సమరయోధుడు సిపిఎం నాయకులు కామ్రేడ్ బీరవోలు సంజీవరెడ్డి 12వ వర్ధంతి సూర్యాపేట మండలం సోలిపేటలో జరిగింది. ఈ సందర్భంగా వారి స్తూపం వద్ద వారి కుమారులు మాజీ ఎంపీపీ బీరవోలు రవీందర్ రెడ్డి, సురేందర్ రెడ్డి, అమరేందర్ రెడ్డి, వీరారెడ్డి, సిపిఎం సూర్యాపేట మండల నాయకులు చెరుకు సత్యం, సిపిఎం రామచంద్రపురం నాయకులు జలగం సత్తయ్య, పొదిల అంజయ్య, కుంభం వెంకన్న, కాంగ్రెస్ నాయకులు రామసాని రమేష్ నాయుడు, మాలి అనంతరెడ్డి, గోగిరెడ్డి వెంకటరెడ్డి తదితరులంతా కూడా పుష్పగుచ్చాలు ఉంచి మౌనం పాటించి వారికి జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా సంజీవరెడ్డిని ఉద్దేశించి సిపిఎం నాయకులు చెరుకు సత్యం మాట్లాడారు.
గ్రామంలో నాలాంటి వాళ్ళని ఇంకా కొంతమంది మా అందరికీ కూడా సంజీవ్ రెడ్డి గారే గురువుగా మేము చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఇలా వారి ఇప్పుడు మన స్లోగన్స్ ఇచ్చాము, సంజీవ్ రెడ్డి గారి జోహార్లు అర్పిస్తూ వారి ఆశయాలను సాధిస్తామని. నేను వారి కుటుంబ సభ్యుల్ని, వారి బంధుమిత్రుల్ని కోరుకునేది ఏంటంటే, వారి ఆశయ సాధన కోసం మీరు సరే ఏ రాజకీయ పార్టీలో ఉన్న పరిస్థితులలో వారి ఆశయాన్ని, వారి ఆలోచనని, వారి జెండాని మర్చిపోకండి. మీరు ఆ రకంగా ఏదో ఒక రకంగా డైరెక్ట్ కాకపోయినా ఇండైరెక్ట్ అయినా ఆ రకంగా ఆ పార్టీకి, ఆ జెండాకు ఎన్నుదనగా ఉంటే మీరు కొంతవరకు ఆ పార్టీ నాయనగారి ఆశయాలను సాధించిన వాళ్ళు అవుతారని చెప్పి వారిని ఈ సందర్భంగా మీ అందరి తరఫున కోరుతా ఉన్నాను. అంతేకాదు, మేము మర్చిపోతలేము. తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలు సెప్టెంబర్ 17 నుంచి ప్రారంభమవుతాయి మన తెలంగాణ విముక్తి. మేము ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 17 నుంచి 25వ తారీఖు మధ్యలో ఏదో ఒక డేట్ల మా జిల్లా నాయకత్వం అంతా వస్తుంది ఇక్కడికి. మేము వచ్చినప్పుడల్లా మీకు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. ఒకసారి వచ్చిండ్రు రవీందర్ రెడ్డి గారు, ఒక్కటేసారి వచ్చిండు. మేము చాలాసార్లు వచ్చాము, ఒకసారి వచ్చిండు, ఇక ఆ తర్వాత ఇప్పుడు రాలే. మేము వచ్చి మా జిల్లా నాయకత్వం మేము టూర్గా వచ్చి మొత్తం కార్యకర్తలు, ప్రజానాట్య మండలి దళం వచ్చి ఇక్కడ స్లోగన్స్ ఇచ్చి జెండాలు పెట్టి మేము వారికి జోహార్లు అర్పించి పోవడం జరుగుతూ ఉంది. కనుక ఆ సందర్భంగా మేము కమ్యూనిస్ట్ పార్టీగా ఇప్పుడు పార్టీ ఆఫీసులో కూడా వారి figure ఇదే Photo పెట్టినాం రైతు సంఘ నాయకునిగా.
Photo photo photo.
అందుకోసమే మేము ఎప్పుడు కూడా వారిని మర్చిపోవడం లేదు. మీరు కూడా వారి పార్టీని, వారిని ఏం మర్చిపోతలేరు, కానీ వారు నడిచిన బాటను మర్చిపోవద్దని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మీరు మరొకసారి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు. వారి వారసులకు, వారి బంధుమిత్రులకు మరియు సిపిఎం పార్టీ రామచంద్రపురం గ్రామ శాఖ సభ్యులకు అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.